నమస్తే. ఏపీలో చంద్రబాబు ప్రభుత్వం కొలువుదీరింది. ఫస్ట్ లిస్ట్లో కొంతమందికి శాఖలు కూడా కేటాయించింది. అయితే మంత్రివర్గ విస్తరణలో కొన్ని ప్రాంతాలకు న్యాయం చేయలేదు చంద్రబాబు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా బాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జిల్లాకు రెండు మంత్రి పదవులు చొప్పున ఆరుగురికి పదవులు ఇచ్చారు. ఈసారి నాలుగు మంత్రి పదవులే దక్కాయి. అందులో చూస్తే శ్రీకాకుళం నుంచి అచ్చెన్నాయుడు, విజయనగరం నుంచి గుమ్మడి సంధ్యారాణి, కొండపల్లి శ్రీనివాస్, విశాఖ నుంచి వంగలపూడి అనిత ఉన్నారు. విశాఖలో పదిహేను మంది ఎమ్మెల్యేలు ఉంటే ఒకే ఒక్కరికి మంత్రి పదవి దక్కింది. ఉత్తరాంధ్రకు మంత్రి పదవులు ఇచ్చే విషయంలో కూడా చంద్రబాబు వివక్ష చూపించారు. విజయనగరం రాజులకు కూడా ఈసారి చంద్రబాబు అన్యాయం చేశారని తెలుస్తోంది. పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న అశోక్ గజపతిరాజు, కళా వెంకట్రావు కుటుంబాలకు ఈసారి కేబినెట్లో ప్లేస్ లేకుండా పోయింది. అశోక్ గజపతిరాజు కుమార్తె పూసపాటి అదితి విజయలక్ష్మి విజయనగరం ఎమ్మెల్యేగా గెలిచారు. వైసీపీ సీనియర్ నేత మంత్రి బొత్స సత్యనారాయణను ఓడించి చీపురుపల్లిలో విజయం సాధించారు కళా వెంకట్రావు. నాలుగు సార్లు మంత్రిగా, రాజ్యసభ మెంబర్గా, గతంలో టీడీపీ ఏపీ అధ్యక్షుడిగా పనిచేసిన కళా వెంకట్రావు సీనియారిటీ ఈసారి కేబినెట్ కూర్పుపై ప్రభావం చూపించలేకపోయింది. అయితే అనూహ్యంగా శ్రీనివాస వర్మకు కేంద్ర మంత్రి పదవి దక్కింది. మొదట బీజేపీ అభ్యర్థిగా రఘురామకృష్ణంరాజు పేరు బలంగా వినిపించింది. కానీ అందరి అంచనాలను తలకిందులు చేస్తూ అనూహ్యంగా శ్రీనివాస వర్మ పేరు చివర్లో తెర మీదకు వచ్చింది. భీమవరానికి చెందిన భూపతిరాజు శ్రీనివాస వర్మ బీజేపీ వర్మగా గుర్తింపు పొందారు. మున్సిపల్ కౌన్సిలర్ గా, డిఎన్ఆర్ విద్యా సంస్థల జాయింట్ సెక్రటరీ, కరెస్పాండెంట్ గా భూపతిరాజు బాపిరాజు ఎడ్యుకేషనల్ సొసైటీ చైర్మన్ గా వ్యవహరించారు. పంతొమ్మిది వందల ఎనభైలో కమ్యూనిస్టు విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్ లో ఆయన పనిచేశారు. విద్యార్థుల సమస్యల పరిష్కారం, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడారు. ఇక ఈయనకు సీటు ఇచ్చేసరికి కూటమి మీద రాజుల అసంతృప్తి వ్యక్తమైంది. చూడాలి సెకండ్ లిస్ట్లో ఏమన్నా బాబు కరుణిస్తారా, ఇంకేమైనా పదవులు అప్పగిస్తారా అనేది.